Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడింగ్, inter వాల్యుయేషన్లో కొత్త విధానం. ఐదు స్లాట్లలో ర్యాండమ్ రీచెకింగ్. సున్నా మార్కులు వచ్చిన వారితో పాటు ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు మార్కులు వచ్చిన వారి వాళ్ళవి కూడా రివాల్యుయేషన్. ఫలితాల్లో తప్పులు రాకుండా ఇంటర్ బోర్డు జాగ్రత్తలు. ఈ నెల ఇరవై ఐదు వరకు ఫలితాలు రిలీజ్ చేసే ఛాన్స్. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఫలితాల్లో తప్పులు చోటు చేసుకోకుండా ఇంటర్ బోర్డు ముందు జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా కొత్త విధానాన్ని అమలు చేయనుంది. విద్యార్థుల ఆన్సర్ పేపర్ల వాల్యుయేషన్ పూర్తయిన తర్వాత ఆ పేపర్లను మరోసారి చెక్ చేయనుంది. రిజల్ట్ ఇవ్వడం కాస్త ఆలస్యమైన సరైన ఫలితాలు ఇవ్వాలని ఇంటర్ బోర్డు ఈ నిర్ణయం తీసుకుంటుంది. రాష్ట్రంలో ఇంటర్ పరీక్షలు మార్చి మూడున ప్రారంభమై ఇరవై ఐదుతో ముగిసినాయి. ఈ పరీక్షలకు తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల మంది హాజరయ్యారు. ఈ పరీక్షల వాల్యుయేషన్ ప్రక్రియ పంతొమ్మిది పరీక్షా కేంద్రాల్లో పదిన ప్రారంభమైంది. ఈ నెల పదితో ముగియనుంది. అయితే రాష్ట్రంలో ప్రతి ఏటా పరీక్ష ఫలితాలు వచ్చిన తర్వాత సుమారు యాభై వేల మంది వరకు స్పెషల్ ఫీజు చెల్లించి రివాల్యుయేషన్, రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకుంటారు. దీంట్లో చాలామందికి మార్కులు కూడా యాడ్ అవుతున్నాయి. గతంలో ఈసారి తొంభై తొమ్మిది మార్కులు వస్తే జీరో మార్కులు వేసినట్టు తెలిసింది. ఇక చాలామంది ఫెయిల్ అయిన వాళ్ళు రివాల్యుయేషన్లో పాస్ అయ్యారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఇంటర్ బోర్డు ఇలాంటి తప్పిదాలు రావద్దని నిర్ణయం తీసుకుంది. వాల్యుయేషన్ పూర్తయిన ఆన్సర్ షీట్లను రివాల్యుయేషన్ చేయించాలని inter board secretary Krishna Aditya decision తీసుకున్నారు. మొత్తానికి పేపర్ ఆల్రెడీ వాల్యుయేషన్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి రీచెకింగ్ చేస్తారట. ఒకటి నుంచి పది మార్కులు, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మార్కులు, అరవై నుంచి డెబ్బై మార్కులతో పాటు తొంభై ఐదు మార్కుల నుంచి తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన వారివి ఎంపిక చేయాలని డిసైడ్ అయ్యారు. రాష్ట్రంలో పంతొమ్మిది స్పాట్ కేంద్రాల్లో మంగళవారం రివాల్యుయేషన్, రీకౌంటింగ్ ప్రక్రియ మొదలైంది. మూడు రోజుల పాటు ఇది పూర్తి కాగానే మరో మూడు రోజులు ర్యాండమ్ ఆన్సర్ షీట్లను రివాల్యుయేషన్ చేయ చేయనున్నారు. వీటితో పాటు అన్ని సబ్జెక్టులో మంచి మార్కులతో పాస్ అయ్యి ఒక సబ్జెక్టులో ఫెయిల్ అయితే ఆ సబ్జెక్ట్ ఆన్సర్ షీట్లను మరోసారి వాల్యుయేషన్ చేయనున్నారు. రివాల్యుయేషన్ ప్రక్రియలో ఇంటర్ విద్యార్థికి ఒక సబ్జెక్టులో ముప్పై మూడు మార్కులు రాగా రివాల్యుయేషన్లో ముప్పై ఆరు మార్కులు వచ్చినట్టు ఒక క్యాంప్ ఆఫీసర్ తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు వరకు ఫలితాలు ఇవ్వాలని ఇంటర్ బోర్డు అనుకుంటుంది. ఏం జరుగుతుందో చూడాలి. ఇక ఎస్సీ గురుకులాల్లో కోడింగ్ కోర్సులు ఈ అకాడమిక్ ఇయర్ నుంచే అమలు. పదో తరగతి మినహాయించి ఆరు నుంచి ఇంటర్ వరకు కోడింగ్పై శిక్షణ. గురుకుల సెక్రటరీ అలుగు వర్షిని వెల్లడి.
రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ గురుకులాల్లో ఆరో తరగతి నుంచి inter వరకు కోడింగ్పై శిక్షణ ఇవ్వనున్నట్టు సెక్రటరీ అల్గు వర్షం చెప్పారు. పదో తరగతి విద్యార్థులను మాత్రం మినహాయిస్తున్నామని తెలిపారు. ఈ అకాడమిక్ ఇయర్ నుంచి రెండు వందల ముప్పై ఎనిమిది గురుకుల పాఠశాలలో కోడింగ్ కోర్సుపై శిక్షణ ఇవ్వనున్నట్టు మంగళవారం ప్ర పత్రిక ప్రకటన ఇచ్చారు. గతేడాది కేవలం ఒక మొయినాబాద్ పాఠశాలలో మాత్రమే కోడింగ్పై శిక్షణ ఇవ్వగా ఇప్పుడు అన్ని స్కూళ్లలో అమలు చేయనున్నట్టు వివరించారు. శిక్షణ కోసం గురుకుల సంస్థ లండన్ లండన్కు చెందిన ఆర్పిఎఫ్తో పదేండ్లు ఐదేండ్లు ఒప్పందం కుదుర్చుకుంది. ఇందులో భాగంగా విద్యార్థులకు కావలసిన నైపుణ్య శిక్షణ, curriculum, action plan, monitoring, teaching వంటి అంశాల్లో ఫౌండేషన్ నిర్వాహకులు పలు పాలు పంచుకోనున్నారు. Artificial intelligence, coding, machine learning, robotics, online టూల్స్కు సంబంధించిన పాఠ్యాంశాలని వారికి బోధించేందుకు రంగం సిద్ధం చేశారు. లక్షా యాభై రెండు వేల మంది విద్యార్థులకు బోధన. కోడింగ్ కోర్సులో భాగంగా విద్యార్థులకు రెండు గంటల పాటు తరగతులు బోధించడంతో పాటు రెండు గంటలు ప్రాజెక్ట్ వర్క్ చేయిస్తారు. దాదాపు ఒక లక్ష యాభై రెండు వేల మంది విద్యార్థులకు కంప్యూటింగ్ పాఠ్యాంశాలను ఒక సబ్జెక్టుగా చేర్పించడంతో పాటు పరీక్షలు నిర్వహిస్తారు. ఇక వర్సిటీలో పోస్టుల భర్తీకి ఒకే అప్లికేషన్. అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీపై ఉన్నత విద్యామండలి సమాలోచనలు, కామన్ అప్లికేషన్ విధానాన్ని తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు. రాష్ట్రంలోని వర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి ఒకే అప్లికేషన్ విధానాన్ని తీసుకొచ్చేందుకు ఉన్నత విద్యామండలి ప్రయత్నిస్తుంది. ఆన్లైన్ కామన్ అప్లికేషన్ విధానాన్ని తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తుంది. వర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి ఇటీవల సర్కార్ జీవో విడుదల చేసింది. పోస్టుల భర్తీని ఉమ్మడిగా కాకుండా ఏ యూనివర్సిటీ పోస్టులను ఆ యూనివర్సిటీయే భర్తీ చేసుకునే అవకాశం ఇచ్చింది. దరఖాస్తుల స్వీకరణ మాత్రం కామన్ అప్లికేషన్ విధానాన్ని అమలు చేయాలని యోచిస్తుంది. అప్లికేషన్లు మాత్రం ఒకే కామన్గా తీసుకుంటారు, అంటే ఒకే అప్లికేషన్లో తీసుకొని సపరేట్ సపరేట్గా ఫిలప్ చేసుకుంటారు. ఇక పదిహేను ఏళ్ళ తర్వాత అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ, ఒక వెయ్యి అరవై ఒకటి పోస్టుల భర్తీకి మార్గదర్శకాలు, విద్యారంగ పునర్నిర్మాణానికి ప్రజాప్రభుత్వం అడుగులు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం.